Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 5వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తున్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక కలకడ, కోలార్ రెండు మార్కెట్లు చూసుకుంటున్నా ఇంచుమించుకు నిన్న ధరలే వెళ్తున్నాయి, పెద్దగా మార్పు ఏం లేదు. ఇక కలకడలో 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పడుతుంది. One sorry ₹50 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹150 second quality and medium. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 150 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే పలికాయి. ₹150 to ₹180 first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు 200 అయితే టాప్ రేట్ పడడం జరిగింది. ₹200 కలకడ టాప్ రేట్. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికింది. ₹100 to ₹150 second quality Kolar. ఇక కోలార్లో ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ఈ నెంబర్ వన్ క్వాలిటీలు ఏమైనా ఉంటే 210, 220, 230 ఇట్లా ఈ రేట్లు అయితే పడుతున్నాయి. క్లాసులో దోరలు కొంచెం బాగుండేటివన్నీ కొంచెం అంటే మీడియం కంటే కొంచెం బాగుండే ఐటాలన్నీ 150 నుంచి 200 లోపల అయితే పడుతున్నాయి. టోటల్గా క్లాస్ అన్ని 150 నుంచి 260 వరకు అయితే పలకడం జరిగింది. యావరేజ్ రేట్లు కూడా చాలా రేట్లు 150 నుంచి ప్రతి రైతుకి 260 రూపాయల వరకు అయితే పడుతున్నాయి మంచి క్వాలిటీలు ఉంటే. టాప్ రేట్లు చూసుకుంటే కోలార్లో 280తో ఒక ఐటమ్, 300తో ఒక ఐటమ్ అయితే టాప్ పడిందని సమాచారం. ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఇంకా ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇప్పటివరకు చూసుకుంటే కోలార్ 300 అయితే టాప్ రేట్ పడడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.